జయభారత్ అయోధ్యరాజు ఛానల్ నమస్కారాలు తెలియజేస్తూ తోటి భారతీయులందరికీ కూడా విన్నవించుకునేది ఏంటంటే, ఈనాడు ఇటీవల జరిగినటువంటి బడ్జెట్ పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ఏవైతే ఉన్నాయో ఈ సమావేశాల్లో మనం గమనించినట్లయితే ఎవరు ఏం మాట్లాడుతున్నారు అనే దాని గురించి పరిశీలించినట్లయితే మనం ఒకసారి దీన్ని తర్జన భర్జన చేసుకోవాల్సినటువంటి అవసరం, దీనిపైన దృష్టి పెట్టవలసిన అవసరం ప్రతి భారతీయుడికి ఉంది. ఎందుచేతనంటే ఈనాడు తొంభై తొమ్మిది సీట్లు సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి, అలాగే అయిందయ్య కూటమికి నాయకుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా పార్లమెంట్లో వ్యవహరిస్తున్నటువంటి రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ ఎవరైతే ఉన్నాడో అతను చేసేటువంటి అక్కడ మాట్లాడే తీరు కానివ్వండి, ఆ పద్ధతిని ఒకసారి పరిశీలించినట్లయితే పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ప్రతి భారతీయుడి పైన ఉంది. ఎందుచేతంటే ఇలాంటి దరిద్రుల్ని మనం మొయ్యవలసి వస్తుందా? ఏమన్నా ఇది చిన్న విషయం కాదు కదా. పార్లమెంట్లో మాట్లాడే విధానం తెలీదు, ఒక థీరీ లేదు, ఒక పద్ధతి లేదు. బడ్జెట్ సమావేశాలు జరిగినాయి, బడ్జెట్ సమావేశాల మీద చర్చ లేదు. చర్చించడం మానేసి ఏదైనా ప్రజలకు అవసరమైనటువంటి సూచనలు, విధానం, ఇది సూచనలు సలహాలు ఇవ్వటం మానేసి తన ఇష్టం వచ్చినట్టు ఒక టీషర్ట్ ఒకటి వేసుకుని బుడబొక్కలోళ్ళగా ఆ రోడ్డులో తిరిగి పారంబోకుడు ఉంటాడు కదా, అలాంటి పారంబోకుళ్ళగా వ్యవహరించాడు పార్లమెంట్లో. పోతే హిందువుల పైన ఆ ఇష్టం వచ్చినట్టు అక్కసు కక్కాడు, విషం కక్కాడు. గమనించండి ఒకసారి. ఎందుచేతనంటే కాంగ్రెస్ పార్టీ ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం ప్రతి భారతీయుడు ఆలోచించుకోకపోతే ఇలాంటి యాదవులు చాలామంది తయారైపోతున్నారు. మరి ఆడ వెనకాల ఆడు మాట్లాడే తీరి హిందువులు హింసావాదులు, అలాగే పార్వతీ పరమేశ్వర్ల యొక్క ఫోటోలు, అలాగే ఈ ఈ రకంగా అనేక రకాలైనటువంటి హిందూ దేవ దేవతల యొక్క ఫోటోలు పట్టుకెళ్ళి పార్లమెంట్లో ప్రదర్శించటం, ఓ ప్రదర్శనే కాకుండా వాడి ఇష్టం వచ్చినట్టు వాగటం, హిందువులు హింసావాదులు అంటాం. మరి ఏంటి? అరవై సంవత్సరాలు వీళ్ళు పరిపాలించి ఈ దేశంలో విదేశాల వాళ్ళు వచ్చి ఇక్కడ సంస్కృతిని, ఇక్కడ యొక్క ధర్మాన్ని నాశనం చేయాలని వాళ్ళు వచ్చారు అంటే, వాళ్ళు వచ్చింది విదేశీ వాళ్ళు, వాళ్ళు దాని గురించి మనం నాశనం చేయాలని చూడటంలో అది అది వాళ్ళ నైజం, అది మనకు శత్రువు కాబట్టి. కానీ ఇక్కడ ఉంటూ పేర్లు మార్చుకుని కులం అంటూ తెలియదు, అది మతం అంటే తెలియదు ఈ కుటుంబానికి. వీళ్ళు తప్పుడు పేర్లతోటి మన మధ్యన వీళ్ళ నాయకులుగా చలామణి అయిపోయారంటే మన శాతకానితనం, మనం ఆలోచన లేనటువంటి ఆ ఆలోచన లేనటువంటి విధానంలో మనం ఉండటమే. కాబట్టి ఒక్కసారి పరిశీలించినట్లయితే వీళ్ళు వీళ్ళు కమ్యూనిస్టులు కలిసి ఈ దేశంలో ఉన్నటువంటి చరిత్రల్ని తిరగరాశారు. ఆ చరిత్రలన్నింటినీ కూడా మామూలుగా ఇక్కడ ఇష్టం వచ్చినట్టు ఇక్కడ ఉన్నటువంటి హిందూ హిందువులని ఇక్కడ పోరాట యోధుల్ని వాళ్ళు శుభ్రంగా మరుగున పరిచేసి, లేకపోతే వీళ్ళని ఉగ్రవాదులుగా చూపించారు. వాళ్ళు నచ్చేటప్పటికీ ఈ దేశంలో పోరాట యోధులుగా లేకపోతే వాళ్ళ యొక్క గొప్ప వాళ్ళుగా చూపించినటువంటి ఘనత కూడా వీళ్ళకి దక్కింది. అదే ఈ రోజున పార్లమెంట్లో ఈ పది సంవత్సరాల పరిపాలన ఈ ఆటలు సాగట్లేదు. విదేశాలు వెళ్తాడు, అమెరికాలో భారతదేశంలో ప్రజాస్వామ్యం లేదంటాడు, బ్రిటన్ వెళ్తాడు అక్కడ లేదంటాడు, ఇంకో చోటుకి వెళ్తాడు అక్కడ లేదంటాడు, ఆ కువైట్ ఎక్కడికి వెళ్ళాడు అక్కడ లేదన్నాడు, దుబాయ్ ఎక్కడికి వెళ్తే అక్కడ మామూలుగా తిరిగేసేటప్పటికి నోరు మూసాడు. ఇలాంటి పరిస్థితి అనేది, ఇలాంటి శత్రువు ఈ తల్లి పాలు దాగి తల్లి రొమ్ము గుద్దేటువంటి ఆలోచనలతో ఉన్నటువంటి కాంగ్రెస్ కాన్లు ఎందుకు ఈ దేశంలో వాళ్ళకి మనం స్థానం ఇస్తున్నాం? ఇంకా ఎందుకు వాళ్ళకి ఓట్లు వేయాలి? ఈనాడు అనేక చోట్ల గ్యారంటీ కార్డు ఇచ్చి లక్ష రూపాయలు ఇచ్చేస్తామని చెప్పేసి దొంగ అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. అది మనం గమనించాం. అవన్నీ కూడా ఈ రోజుని ఇక చూసాం. వాటి మీద కోర్టుకు కూడా వెళ్ళాడు ఒక ఆయన. మరి పార్లమెంట్లో మాట్లాడే తీరి ఇదేనా? వీడు ప్రతిపక్ష నాయకుడా? మనకి ఈ దరిద్రం ఏంటని అడుగుతున్నాను. ఇలాంటి వాడిని మనం మొయ్యాలా అని. పోతే ఈ వెనకాల టూ జీ కుంభకోణంలో ఉన్నటువంటి తమిళనాడు వాడు టి రాజా, వాడు లక్షల కోట్ల రూపాయలు ఆడ ముందు తమిళనాడు వాడు దయానిధి మారన్ కానివ్వండి, టి రాజా కానివ్వండి, వీళ్ళిద్దరూ కూడా లక్షల కోట్లు దోచుకుని బిఎస్ఎన్ఎల్ అనేటువంటి సంస్థను సర్వనాశనం చేసినటువంటి వాళ్ళే. వీళ్ళు కూడా మాట్లాడేటివి. వీళ్ళందరూ కలిసి దొంగలందరూ ఏకమై ఈ రకంగా పార్లమెంట్లో పార్లమెంట్లో ఒక మంచి విషయం పైన చర్చ జరగకుండా, ఒక మంచి చట్టాలకి చర్చ జరగకుండా, మామూలుగా ఏ రకమైనటువంటి అభివృద్ధి గురించి కానీ దేశ పరిస్థితుల గురించి కానీ చుట్టూ చూస్తే శత్రు దేశాలు మన మీద కన్నేసి కూర్చున్నాయి. చుట్టూ అనేక రకాల కుట్రలు పన్నుతూ ఉన్నాయి. కానీ చేసేటువంటి వికృత చేష్టల్ని మరి దేశానికి ఎంతవరకు మంచిదో ఒకసారి భారతీయులందరూ ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ప్రమాదాలు ముంచుకొస్తున్నాయి, గమనించండి. ఎలా ఉంటుందో తెలియదు. మూడో ప్రపంచ యుద్ధం రావటానికి చాలా సూచనలు కనపడుతున్నాయి. అది కాబట్టి ఎక్కడి నుంచి అనేక మంది శత్రువులు మన మధ్యన ఉన్నారు. మన మధ్య నుండి ఈ దేశంలో గడ్డి, ఈ దేశంలో నీ నీళ్లు తాగి పాలు తాగి ఇక్కడ అన్నం తిని వీళ్ళు మామూలుగా కక్కుతున్నారు, వీళ్ళు చాండాలంగా ప్రవర్తిస్తున్నారు అనేది గమనించుకోవాలి. మరి ఇటువంటి నాయకులను ఎందుకు ఎంకరేజ్ చేయాలి?
అసలు మనకి పార్టీతో ఈ దేశ రక్షణ కోసం ఈ దేశాన్ని ఎవరైతే ఈ దేశాన్ని ఎవరైతే రక్షణగా నిలబెట్టగలుగుతారో, రక్షణగా ఉండగలుగుతారో అటువంటి నాయకుడు మనం సపోర్ట్ చేయవలసింది పోయి ఇలాంటి వాడిని ఏమీ తెలియనటువంటి ఈ మూర్ఖుని తీసుకొచ్చి పార్లమెంట్లోకి ఈరోజు ప్రతిపక్ష నాయకుడి హోదా వచ్చేలా చేశారంటే ఎవరిది తప్పు అని నేను అడుగుతున్నాను. మందే కదా. అంతే కాబట్టి ఇలాంటి ఇలాంటి చేష్టలు చేస్తున్నటువంటి రాహుల్ గాంధీని, ఈ రాహుల్ గాంధీ అనేటువంటి వాడు ఎంత ఇంత పనికిమాలోని ఎక్కడ చూడలేము. ఈ ఒక ప్రతిపక్ష నాయకుడిగా మనం ఈ తెన్ని పార్లమెంటులోకి ఈ రోజుని మనం మన వల్లే తన ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు కాబట్టి అటువంటి వ్యక్తిని ప్రోత్సహించడం వల్ల ఈ దేశాన్ని ఎటు తీసుకెళ్లాలనుకుంటున్నా అనుకుంటున్నాం మనం. అందుకు కాబట్టి ఆలోచించండి. ఇలాంటి వాడిని అది చేసినటువంటి ఈ యొక్క ఇన్ని రోజులు కూడా ప్రతిరోజు తను చేసే అక్కడ ఆర్గ్యుమెంట్ ఏదైతే ఉన్నదో ఇదంతా కూడా మామూలుగా మనం గమనించినట్లయితే కనుక వాడికి ఏ చరిత్ర తెలియదు, అది ఏ కులమో తెలియదు. కులగణనం కావాలంటాడు దేశంలో. కులగణనం కావాలనేది కులాల వారిగా ఎడగొట్టి మతాల వారిగా ఎడగొట్టి వీళ్ళు పరిపాలన చేసుకోవడం మొదలుపెట్టారు. ఈ రోజున కూడా ఈ మతాల వాళ్లే వీళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది. ఈ రాహుల్ గాంధీ అనేవాడికి ఈ మత ప్రాతిపదికన ఓటు ఎక్కువగా చేయడం జరిగింది. హిందువులు కులాలుగా విడిపోతారు కాబట్టి ఈ ఓటు వాళ్ళకి ఉపయోగపడింది. ఈ రకంగా ఈ రోజుని వాళ్ళకి బలం చేకూరింది అనేది మాత్రం గమనించుకోవాలి. కాబట్టి ఎక్కడ నేను కోరేది ఏంటంటే యావత్తు హిందూ సమాజం ఏకతాటి మీద ఓటు చేయటం నేర్చుకున్న రోజుని ఈ దేశాన్ని కాపాడుకోగలుగుతాం. లేదంటే మన ఇళ్ల మీదకి వచ్చి తన్నిన రోజులు కూడా మనం ఏం చేయలేని పరిస్థితి అయిపోతుంది. అలాంటి స్థితి ఇక్కడ హిందువు తెచ్చుకోవద్దని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. వాడికి ఎంత ధైర్యం ఉంటే హిందువులు హింసావాదులు అని చెప్పేసి అంటాడు. వాడికి చరిత్ర ఏం తెలుసు అని చెప్పి అంటాడు పార్లమెంట్లోని. సాక్షాత్తు మనం పూజించేటువంటి దేవీ దేవతలను తీసుకెళ్లి పార్లమెంట్లో అవహేళన చేసి మాట్లాడాడే, సిగ్గుందా లేదా ఇక్కడ ఉన్నటువంటి హిందూ సమాజానికి, బుద్ధుందా లేదని నేను అడుగుతున్నాను. అంతే కాబట్టి ఇలాంటి వాడిని ఖచ్చితంగా ప్రజల మయానికి వస్తే రాళ్ళు ఎత్తి కొట్టేయాలి. ఖచ్చితంగా నేను చెబుతున్నాను ఈ రోజుని, ప్రజల మయానికి వచ్చాడా వాడిని రాళ్ళు ఎత్తి కొట్టేయండి. ఖచ్చితంగా కొట్టకపోతే ఇలాంటి వాడిని ఖచ్చితంగా మనం చాలా పొరపాటు చేసిన వాళ్ళు అవుతాము. పీక్ మీదకి తెచ్చుకోవద్దు, పరిస్థితుల్ని శుతిమించేదాకా ఉండొద్దు. ఇలాంటి నాయకుల్ని భూస్థాపితం చేసేయాలి. ఈ దేశంలో ఉన్నటువంటి ఇటువంటి వాళ్ళందరినీ కూడా, ఈ దొంగలు అయ్యిందే కూటమిలో ఉన్నటువంటి దొంగలందరినీ కూడా, ప్రధానంగా బంగ్లాదేశ్ సరిహద్దులో ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీని ఖచ్చితంగా దాన్ని భూస్థాపితం చేయకపోతే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. వాళ్ళందరూ మా దేశంలోకి రండి, నేను మిమ్మల్ని అందరినీ కాపాడుతానని చెబుతుంది. ఆ రకంగా పిలిపిస్తుంది రోహింగ్యాలు కాళ్ళకని.
ఈ దేశంలో అనేక మంది ఈ దేశంలోకి వచ్చేసి దొంగచాటును వచ్చి ఇక్కడ బతుకుతూ మన మీద ఇక్కడ దాడులు చేస్తూ కన్నాలు వేస్తూ అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నారే. మరి వీళ్ళందరి గురించి ఒకసారి పరిశీలించుకోవాల్సిన అవసరం లేదా? సిఏఏ అనేది దాని గురించే కదా. ఇక్కడ ఆ రకంగా వాళ్ళు ఎవడు వస్తున్నాడో ఎవడు పోతున్నాడో తెలియట్లేదు కాబట్టి ప్రతి ఒక్కరికి ఉండాలి కదా. ఈ రోజు మనకు ఒక ఆధార్ కార్డు ఉంది కదా, మనకు ఒక సర్టిఫికేట్ ఉంది కదా, నువ్వు ఉద్యోగం చేస్తున్నావంటే నీకు ఒక సర్టిఫికేట్ ఉంటుంది కదా, లేకుండా నిన్ను రాణిస్తాడో కంపెనీలోకి రానివాడు కదా. మరి ఈ దేశంలో ఎవరికాడు? ఈ దేశం ఏమన్నా సత్తరువా? అంతే కాబట్టి ఇలాంటి వాళ్ళందరినీ ఇప్పటికే మనం చాలా భారాన్ని మోస్తున్నాం. మన సంపదనంతా కూడా వాళ్ళు ఈ ఇతరులు అనుభవిస్తున్నారనే సంగతి మర్చిపోవద్దని చెప్పేసి సందర్భంగా తోటి భారతీయులందరికీ కూడా ఒకసారి పరిశీలించుకోండి. ఈ రోజున పార్లమెంట్లో తను మాట్లాడిన తీరి కానివ్వండి, ఆ టీ రాజా మాట్లాడిన తీరి కానివ్వండి, ఇంకా అనేక మంది ఉన్నారు ఐదే కూటమి నుంచి వాళ్ళు మాట్లాడిన పద్ధతులు ఇవన్నీ కూడా. ఈ అందరి మాట ఎలాగున్న ప్రతిపక్ష నాయకుడికి ఈ రోజున పార్లమెంట్లో తను చేసేటువంటి వికిలి చేష్టలు, తను చేసేటువంటి మాట్లాడే తీరిని కూడా పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దేశ పరిస్థితుల్ని శుతిమించుతున్నాయి, పరిస్థితులు శుతిమిస్తున్నాయి. ఇక్కడ మతపరంగా రకరకాలుగా అనేక రకాలుగా ఇక్కడ చాప కింద నీళ్ళలాగా విదేశీ మత సంస్థలు ఇక్కడ పనిచేస్తూ మనకి అనేక రకాల కుట్రలు పన్నుతూ మన మధ్యలో మనకి శత్రువులుగా వీళ్ళు తయారయ్యి మనకి రేపున్న రోజుని మన ఇంటి పక్కన ఉన్నవాడే మన మీద దాడి చేసే పరిస్థితుల్లోకి తీసుకు వస్తుంది. అందు కాబట్టి ముందుగానే మేల్కోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తోటి భారతీయులందరికీ కూడా నేను మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, కనీసం కొంతమందికైనా సరే కొంచెం దీని మీద ఆలోచించడానికి ప్రతి ఒక్కడు, ప్రతి భారతీయుడు కూడా, ప్రతి ఒక్కడు కనీసం ప్రతి హిందువు ఈ దేశం కోసం ఈ ప్రపంచంలో జరిగే పరిస్థితుల గురించి ప్రతి ఒక్కడు కూడా రోజుకు ఒక గంట అయినా దీని గురించి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కడు ఒక సైనికుడిగా తయారవ్వాల్సిన అవసరం ఉంది. ఈనాడు ఏ రకమైనటువంటి పరిస్థితినైనా సరే ఎదుర్కోవడానికి ప్రతి ఒక్క వ్యక్తి కూడా సిద్ధంగా ఉండేలాగా మాత్రం మనం తయారు కాకపోతే పరిస్థితులు దారుణంగా ఉంటాయని చెప్పేసి అలాంటి పరిస్థితులకు పరిస్థితులు రాకుండా ముందుగానే మనం మొక్కలుగా ఉన్నప్పుడే పీకి పడేసే కలుపు మొక్కల్ని పీకి పడేసే పరిస్థితికి మనం అందరూ తయారవ్వకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ మరి ఆ రకంగా ఆలోచిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్.